ఈనాటి మన చర్చకు స్వాగతం. ఈరోజు మనం ఒక పురాతన యుద్ధ కథను లోతుగా పరిశీలించబోతున్నాం. యెహోషువ ఉత్తర కనానును ఎలా జయించాడు అన్నది. మన ఆధారం యెహోషువా గ్రంథంలోని 11వ అధ్యాయం. ఇక్కడ అసలు ప్రశ్న, మనల్ని ఆలోచింపజేసే విషయమేంటంటే, ఆధునిక ఆయుధాలు లేవు, ఒక చిన్న సైన్యం, వాళ్లకంటే ఎన్నో రెట్లు పెద్దదైన, సాంకేతికంగా చూస్తే ఎంతో ముందున్న ఒక మహాకూటమిని ఎలా ఓడించగలిగింది?
అదే కదా ఆశ్చర్యం.
ఇది కేవలం అదృష్టమా, లేక ఏదైనా అద్భుతమైన వ్యూహం ఉందా, లేదా తెర వెనక మరేదైనా కథ ఉందా? ఒక్కసారి ఊహించుకోండి, సముద్ర తీరంలోని ఇసుక రేణువులంత సైన్యం, అంతా ఒకేచోట, వాళ్ల ముందు గుర్రాలు, రథాలు, అంటే ఆ కాలపు యుద్ధ ట్యాంకులన్నమాట. ఈ భయానక దృశ్యంతో మన విశ్లేషణ మొదలుపెడదాం. ఈ కథ మొత్తం హాసోరు రాజైన యాబీనుతో మొదలవుతుంది. దక్షిణాన యెహోషువ విజయాల గురించి వార్తలు ఆ ఉత్తరాన కార్చిచ్చులా వ్యాపించాయి.
అవును.
ఇది విన్న యాబీనుకు అర్థమైంది, తను ఒంటరిగా పోరాడలేనని. వెంటనే అందరికీ సందేశాలు పంపడం మొదలుపెట్టాడు.
మీరు చెప్పింది నిజమే. ఇదేదో నలుగురు రాజులు కలిశారు అన్నట్టు కాదు. ఇది ఆ కాలపు ఒక సూపర్ పవర్ కూటమి. ఉత్తర కనానంలో ఉన్న బలమైన విభిన్న జాతులన్నీ ఏకమయ్యాయి.
అవునా?
అవును. ఆ జాబితా చూస్తేనే తెలుస్తుంది. కనానీయులు, అమోరీలు, హిత్తీలు ఇలా అందరూ. కొండల్లో యుద్ధం చేయడంలో సిద్ధాస్తులైన వాళ్లు, మైదానాల్లో రథాలతో దూసుకెళ్లేవాళ్లు. అంటే మొత్తం ఉత్తర కనానన్ సైనిక శక్తి ఒకే చోట చేరిందనమాట.
వాళ్ల సైనిక బలం గురించిన వర్ణన చదివితేనే కొంచెం భయమేస్తుంది.
నిజమే.
సముద్రతీరమందలి ఇసుక రేణువులంత విస్తారముగా సైన్యం, పైగా విస్తారమైన గుర్రములు, రథములు. అంటే ఇక్కడ కేవలం సంఖ్యాబలమే కాదు, సాంకేతిక బలం కూడా వారిదే.
సరిగ్గా. ఆ రోజుల్లో రథాలు అంటే ఆధునిక యుద్ధ ట్యాంకులలాంటివి. యెహోషువ సైన్యం దగ్గర అవి లేవు.
కాబట్టి ఇది ఒక చిన్న ఘర్షణ కాదు, ఇది ఒక మహాయుద్ధం.
వాళ్లంతా మేరోము అనే సరస్సుల దగ్గర సమావేశమయ్యారు. నిజం చెప్పాలంటే యెహోషువ స్థానంలో ఎవరున్నా ఆ సైన్యాన్ని చూసి అక్కడికక్కడే వెనక్కి తిరిగి పారిపోవాలి అనిపిస్తుంది. అవును, మానవ మాతృలకు ఎవరికైనా అలాగే అనిపిస్తుంది.
మరి ఇంత భారీ సైన్యాన్ని చూసి వాళ్లు మానసికంగా ఎలా సిద్ధమయ్యారు? వాళ్లకేదైనా రహస్య ఆయుధం దొరికిందా?
వాళ్లకొక ఆయుధం లభించింది, కాని అది మనమూహించేది కాదు. అది ఒక దైవిక ఆజ్ఞ.
ఓ!
ఆ ఆజ్ఞలో రెండు ముఖ్యమైన భాగాలున్నాయి. మొదటిది మానసిక ధైర్యాన్నిచ్చేది. వారికి భయపడకుము, రేపు ఇదే సమయానికి వాళ్లంతా మీ ముందు ఓడిపోయి ఉంటారని ఒక హామీ. ఇంత పెద్ద సైన్యాన్ని ఎదుర్కొంటున్నప్పుడు ఇది చాలా చాలా ముఖ్యమైన మాట.
సరే, ధైర్యం చెప్పడం వరకు బాగానే ఉంది. కాని యుద్ధం గెలవాలంటే ఒక వ్యూహం కావాలి కదా. మరి రెండో భాగమేంటి?
ఆ రెండో భాగమే చాలా విచిత్రమైన, కీలకమైన వ్యూహాత్మక సూచన.
అదేంటి?
నీవు వారి గుర్రముల గుడికాలి నరమును తెగకోసి వారి రథములను అగ్నిచేత కాల్చుదువు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది చాలా విచిత్రంగా ఉంది.
అవును.
యుద్ధంలో గెలిచినవాళ్లు శత్రువుల ఆయుధాలను తీసుకుంటారు, అదిగదా పద్ధతి. యెహోషువ సైన్యం దగ్గర రథాలు లేవు, ఇప్పుడు చేతికి చిక్కయి.
నిజమే.
వాటిని నాశనం చేయమనడమంటే ఒక రకంగా మన సైన్యాన్ని మనమే బలహీనపరుచుకోమన్నట్టే గదా?
సరిగ్గా అదే పాయింట్.
శత్రువు ఇచ్చిన ఆయుధాన్ని చేతిలోకి తీసుకొని దాన్ని పగలగొట్టినట్టుంది. ఇందులో ఏదైనా లోతైన అర్థం ఉందా?
ఇక్కడే అసలు విషయం దాగి ఉంది. ఈ వింత ఆజ్ఞ వెనుక చాలా బలమైన కారణాలున్నాయి. మొదటిది, శత్రువు యొక్క యుద్ధ సామర్థ్యాన్ని పూర్తిగా, శాశ్వతంగా నిర్మూలించడం.
ఓకే.
గుర్రాల గుద్దికాలి నరాలను తెగకోయడమంటే అవి మళ్లీ ఎప్పటికీ యుద్ధంలో పాల్గొనలేవు. ఇది చాలా క్రూరమైన చర్య, కాని అది వారి సైనిక శక్తికి వెన్నెముకను విరిచేస్తుంది. వాళ్ళు మళ్లీ త్వరగా కోలుకోలేరు.
ఓకే, ఇది వ్యూహాత్మకమైన కారణం. మరి రెండోది?
రెండవది ఒక దైవశాస్త్రపరమైన సందేశం. ఇస్రాయేలీలు వారి స్వంత సైనిక బలం మీదగాని లేక స్వాధీనం చేసుకున్న అత్యాధునిక సాంకేతికతపై గాని ఆధారపడకూడదని. మా దగ్గరెప్పుడు 1000 రథాలున్నాయి, మమ్మల్ని ఎవరూ ఓడించలేరు అనే అహంకారం రాకూడదన్నమాట. వారి విజయం దేవునిపై ఆధారపడి ఉందని గుర్తుచేయడం దీని ఉద్దేశ్యం.
అద్భుతం. అంటే ఇది కేవలం యుద్ధవ్యూహం కాదు, ఒక నమ్మక పరీక్ష కూడా. సరే, ఈ ఆజ్ఞను తీసుకుని యెహోషువ ఏం చేశాడు? ఇంత పెద్ద సైన్యంతో ముఖాముఖి పోరాటానికి దిగాడా?
లేదు, యెహోషువ ఒక తెలివైన పనిచేశాడు. హఠాత్తుగా దాడిచేశాడు. వాళ్లు సమావేశమైన మేరోము నీళ్ల దగ్గరకు సైన్యం వెళ్లి, వాళ్లు బహుశా అప్రమత్తంగా లేనప్పుడు మెరుపుదాడి చేసి ఉండవచ్చు.
ఆకస్మిక దాడితో యుద్ధం మొదలైంది. ఫలితం సంపూర్ణ విజయం.
అవును.
యుద్ధం గెలిచారు, కాని తర్వాతేం జరిగింది? శత్రువులు పారిపోయి ఉంటారు కదా?
ఇది కేవలం విజయంతో ఆగలేదు. ఇది సంపూర్ణ విధ్వంసం. మూలగ్రంథంలో చెప్పినట్టు ఇశ్రాయేలీయులు శత్రువులను మహాసీదోను వరకు, మిష్రేపొత్మాయము వరకు, తూర్పున మిస్పేలోయ వరకు తరిమారు.
చాలా దూరం వెంబడించారు.
అవును. ఆ తరువాత ఒక్కర్ని కూడా మిగల్చకుండా నిశ్శేషముగా చంపిరి. ఈ పదం యుద్ధం యొక్క సంపూర్ణ స్వభావాన్ని సూచిస్తుంది. ఇది కేవలం ఓటమి కాదు, పూర్తి నిర్మూలన.
మరి ఆ గుర్రాలు రథాల సంగతి? దేవుని ఆజ్ఞను యెహోషువ పాటించాడా?
అక్షరాలా పాటించాడు. 9వ వచనంలో యెహోవా యెహోషువతో సెలవిచ్చినట్లు అతడు వారికి చేసెను అని స్పష్టంగా ఉంది. గుర్రాల నరాలను కోశాడు, రథాలను కాల్చివేశాడు.
ఓకే.
ఆ తర్వాత అతని దృష్టి ఆ కూటమికి నాయకత్వం వహించిన నగరంపై పడుతుంది, హాసోరు నగరం.
అవును, ఈ కూటమిని ఏర్పాటు చేసింది హాసూర్ రాజే కదా.
మరి ఆ నగరంపై ఎందుకంత ప్రత్యేక శ్రద్ధ? దాని కథేంటి?
ఎందుకంటే పూర్వము హాసూరు ఆ సమస్త రాజ్యములకు ప్రధానము అని ఈ గ్రంథంలో చెప్పబడింది.
అంటే రాజధాని లాంటిదా?
ఒక రకంగా చెప్పాలంటే అవును. అది ఆ ప్రాంతంలో రాజకీయంగా, సైనికంగా ఒక కేంద్రం. ఈ మొత్తం కూటమికి అది మెదడులాంటిది. అందుకే యెహోషువ ఆ నగరాన్ని పట్టుకుని రాజును చంపి లోపల ఉన్న ప్రతి ఒక్కరినీ నిర్మూలం చేస్తాడు.
తర్వాత?
ఆ తర్వాత హాసూరు నగరాన్ని అగ్నితో కాల్చివేస్తాడు.
ఓ, అంటే వాళ్ళ ప్రధాన నగరాన్ని టార్గెట్ చేసి కూటమికి తల లేకుండా చేశారన్నమాట. ఇది సైనిక వ్యూహం కంటే ఎక్కువ ఒక సైకలాజికల్ దెబ్బలాంటిది.
సరిగ్గా.
హాసోరును కాల్చేశారు, సరే, కాని ఆ కూటమిలో పదుల కొద్దీ నగరాలున్నాయి గదా, వాటన్నిటినీ ఇలాగే చేశారా? లేకపోతే అక్కడ కథ మారిందా?
ఇక్కడే ఒక ఆసక్తికరమైన వ్యత్యాసం కనిపిస్తుంది. హాసూరును నాశనం చేయడమంటే ఒక పాము తలని చితక్కొట్టడం లాంటిది.
నిజమే.
మిగతా నగరాలు శరీరం లాంటివి, తల లేనప్పుడు అవి ఏమీ చెయ్యలేవు. అందుకే 13వ వచనం ప్రకారం ఇస్రాయేలీలు మెట్టలమీద కట్టబడియున్న పట్టణములను కాల్చివెయ్యలేదు, ఒక్క హాసూరును తప్ప.
అలాగా.
మిగతా నగరాలలో ఉన్న ప్రజలను మాత్రం అందరినీ హతమార్చారు. కాని ఆ నగరాల నుండి కొల్లసమ్మును, పశువులను తీసుకున్నారు. హాసూరు విషయంలో మాత్రం నగరాన్నే నాశనం చేశారు. ఆ కూటమి శక్తికేంద్రమే నాశనమైందని చూపించడం దీని ఉద్దేశ్యం.
ఈ మొత్తం విధ్వంసం వినడానికి చాలా చాలా క్రూరంగా, భయంకరంగా ఉంది. కేవలం భూమిని ఆక్రమించుకోవడం కోసమే ఇదంతా జరిగిందా? లేక దీని వెనుక ఏదైనా లోతైన కారణం ఉందా?
ఖచ్చితంగా ఉంది. 15వ వచనంలో దీనికి ఒక ఆధారం కనిపిస్తుంది. అక్కడ ఒక ఆజ్ఞా పరంపరను మనం చూడవచ్చు. దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు, మోషే యెహోషువకు ఆజ్ఞాపించాడు. మరియు యెహోషువ దానిని అక్షరాల పాటించాడు. యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాటన్నిటిలో నొకటియూ అతడు చేయక విడువలేదు అని ఈ గ్రంథం నొక్కి చెబుతోంది.
అంటే యెహోషువ ఒక వ్యక్తిగత ప్రతీకారంతోనో ఆధిపత్యకాంక్షతోనో పనిచేయడం లేదన్నమాట.
అస్సలు కాదు. అతను ఒక దీర్ఘకాలిక దైవిక ఆదేశాన్ని నెరవేరుస్తున్నాడు.
సరే, అది ఒక ఆదేశాన్ని పాటించడం. కాని నా ప్రశ్నేమిటంటే, ఈ కనానీయు రాజులంతా ఎందుకు యుద్ధానికి దిగారు? యెహోషువ బలం చూసి గిబియోనీలులాగా వాళ్లు సంధి చేసుకుని ఉండొచ్చు కదా. ప్రాణాలు కాపాడుకోవడానికి ఎవరైనా ప్రయత్నిస్తారు కదా.
మీ ప్రశ్న చాలా కీలకమైనది. దీనికి సమాధానం 20వ వచనంలో ఉంది. అది కొంచెం క్లిష్టమైన, లోతైన దైవశాస్త్రపరమైన వివరణ.
ఏంటది?
ఆ వచనం ప్రకారం కనానీయు రాజులు సంధి చేసుకోకుండా యుద్ధానికెందుకు దిగారంటే యెహోవా వారి హృదయములను కఠినపరిచియుండెను.
ఒక్క నిమిషం, ఇది కొంచెం అర్థం చేసుకోవడం కష్టంగా ఉంది. దేవుడే వాళ్ల హృదయాలను కఠినపరిచాడు అంటే వాళ్లకు వేరే అవకాశం ఇవ్వలేదన్నట్టేనా?
అవును, ఆ వాక్యం అదే చెప్తోంది.
అంటే వాళ్ల ఓటమి ముందే నిర్ణయించబడిందా?
ఇది నైతికంగా చాలా పెద్ద ప్రశ్నను లేవనెత్తుతోంది. వాళ్ళ తప్పు లేకుండానే వాళ్ళు శిక్షించబడ్డారా?
మీరు చెప్పిందే నిజమే. ఇది బైబిల్లోని అత్యంత క్లిష్టమైన ఆలోచనలలో ఒకటి. ఈ కథనం ప్రకారం వారిని కనికరం లేకుండా నిర్మూలం చేయాలన్నది దైవిక ప్రణాళికలో భాగం. భవిష్యత్తులో ఇజ్రాయేలీలు వారితో జతకట్టి తమ ప్రత్యేకతను కోల్పోకూడదనేది దీని వెనుక ఉన్న ఉద్దేశంగా వ్యాఖ్యాతలు చెబుతారు. గిబియోనీయులు మినహా మరెవరూ సంధి చేసుకోకపోవడానికి కారణం ఇదేనని ఈ వచనం స్పష్టం చేస్తోంది. కాని మీరన్నట్టు ఇది స్వేచ్ఛ మరియు దైవిక సార్వభౌమాధికారం గురించి ఎన్నో ప్రశ్నలు లేవనెత్తుతోంది.
మొత్తం మీద ఈ ఉత్తర ప్రాంత యుద్ధం తర్వాత విజయం యొక్క పరిధి చాలా విస్తృతమైనది. దక్షిణాన హాలాకు కొండ నుండి ఉత్తరాన బయల్గాదు వరకు దేశమంతటినీ యెహోషువ స్వాధీనం చేసుకున్నాడు.
అవును.
ఈ క్రమంలో అనాకీయులు అనే ఒక ప్రత్యేక జనాంగాన్ని కూడా నాశనం చేసినట్లుంది. వాళ్ళు చాలా పొడవైన, బలమైన యోధులుగా ప్రసిద్ధి కదా.
అవును, అనాకీయుల ప్రస్తావన చాలా ముఖ్యం. వారిని నాశనం చేసినట్లు చెప్పినప్పటికీ 22వ వచనంలో ఒక చిన్న కాని చాలా కీలకమైన వివరముంది. అదేంటంటే గాజా, గాతు, అష్డోదులలో కొంతమంది అనాకీయులు మిగిలి ఉన్నారు.
అంటే ఈ విజయం 100% సంపూర్ణం కాదన్నమాట. ఒక చిన్న నిప్పురవ్వను వదిలేసినట్టు. అది అంత ముఖ్యమైన విషయమా?
చాలా ముఖ్యమైన విషయం. ఇది బైబిల్ కథనంలో ఒక అద్భుతమైన ఫోర్ షాడోయింగ్ లాంటిది. ఎందుకంటే భవిష్యత్తులో ఇశ్రాయేలీయులను సవాలు చేసే ఆ మహాయోధుడు గొల్యాతు ఎక్కడ్నుండొస్తాడు?
గాతునగరం నుండి.
సరిగ్గా. అంటే ఈ కథనం మనకు సున్నితంగా చెబుతోంది, ఈ విజయం చాలా పెద్దదే, కాని యుద్ధం ఇంకా పూర్తిగా ముగియలేదు. ఈరోజు వదిలేసిన చిన్న సమస్య రేపు పెద్ద సవాలుగా మారబోతోంది అని.
వావ్, అద్భుతంగా ఉంది. మరి ఈ సుదీర్ఘ భీకర యుద్ధం తర్వాత దేశం పరిస్థితేంటి? అంతిమ ఫలితమేమిటి?
23వ వచనం ఈ అధ్యాయానికి ఒక విధంగా యెహోషువ సైనిక పోరాటాలన్నిటికీ ముగింపు పలుకుతుంది. యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోషువ దేశమంతటినీ పట్టుకొనెను. తరువాత ఆ దేశాన్ని ఇశ్రాయేలు గోత్రాలకు వారి వారి వాటాల ప్రకారం స్వాస్థ్యముగా అప్పగించారు.
సరే.
చివరగా అత్యంత ముఖ్యమైన వాక్యం, యుద్ధము లేకుండా దేశము సుభిక్షముగా ఉండెను. అంటే దేశంలో యుద్ధాలాగిపోయి ప్రశాంతత నెలకొంది. ఈ మొత్తం పోరాటం యొక్క అంతిమ లక్ష్యం నెరవేరింది.
ముగింపుగా చూస్తే ఈరోజు మనం కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. ఉత్తర కనానును రాజులు ఏర్పాటు చేసిన ఒక సూపకూటమి, శత్రువుల ఆధునిక ఆయుధాలను నాశనం చేయాలనే ఒక విచిత్రమైన కాని లోతైన అర్థం ఉన్న దైవిక ఆజ్ఞ, కూటమికి మెదడులాంటి హసోరు నగరాన్ని వ్యూహాత్మకంగా నాశనం చేయడం, మరియు ఈ సంపూర్ణ విజయానికి దైవశాస్త్రపరమైన సమర్థన.
అవును.
అది మనకు కొన్ని కఠినమైన ప్రశ్నలను మిగిలించినప్పటికీ
ఇది కేవలం ఒక పురాతన యుద్ధ కథ కాదు. ఇది ఒక జాతి యొక్క పుట్టుక కథ.
దేవుని ఆజ్ఞలకు అవి ఎంత కఠినంగా, వింతగా అనిపించినా సంపూర్ణంగా విధేయత చూపడంపై ఆధారపడిన వారి సంబంధానికి పునాది వేసిన వృత్తాంతం.
నిజమే, యెహోషువ నాయకత్వం, ఆదేశాలను నెరవేర్చటంలో అతని నిబద్ధత ఇక్కడ ప్రధాన అంశాలు.
వినేవారి కోసం ఒక ఆలోచనను వదిలివెళ్తున్నాను. కనానీయులు రాజులు సంధి చేసుకోకుండా దేవుడే వారి హృదయాలను కఠినపర్చాడని గ్రంథం చెప్తోంది కదా.
అవును.
ఇది స్వేచ్ఛ మరియు విధి గురించి ఒక లోతైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఒకరి విధి ముందే నిర్ణయించబడితే వారి చర్యలకు నైతిక బాధ్యత ఎవరిది? ఆ ఘర్షణ యొక్క స్వభావం మరియు న్యాయం గురించి మనమేమీ అర్థం చేసుకోవాలి? ఈ పురాతన కథనం మనల్ని ఈనాటికి ఆలోచింపజేసే పెద్ద ప్రశ్నలను మన ముందుంచుతుంది.